చూశారు కదా, పది కాయలు తీస్తే ఇదిగో ఇది చెంబు నుండి వచ్చింది జ్యూసు. అంటే రెండు గ్లాసులు అనమాట. రెండు గ్లాసులు జ్యూస్ వచ్చింది. ఇదే గ్లాసు మన బజార్ను మన తాగాలంటే యాభై రూపాయలు అవుతుంది. మనకు వచ్చేసి ఇంటికి తెచ్చుకున్నాము నాలుగు కేజీలు బత్తాకాయలు వంద రూపాయలు రైతులు అమ్ముతున్నారు. మనకు దీన్ని బట్టి చూస్తే ఏమైందంటే నలభై కాయలు వచ్చినాయి. నాలుగు రోజులు ఎనిమిది గ్లాసులు అయింది. ఎనిమిది గ్లాసులు అంటే నాలుగు వందల రూపాయలు. చూడండి ఎంత సేవ్ అయిందో. వంద రూపాయలు కాయలు తెచ్చుకుంటే నాలుగు వందల రూపాయలు చూసి కొంచెం కష్టపడితే ఓపిక చేసుకుని తెచ్చుకుంటే నాలుగు వందలు సేవ్ చేసుకోవచ్చు. పైగా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఎంత మనం మన ఇంటికాడ తీసుకున్న నీట్గా ఉండదు కదా, వాళ్ళు పిట్టు గిట్టు అంతా కలిపేస్తారు.
ఇప్పుడు దాని తోడు చక్కెర ఏం అవసరం, ఐస్ ఏం అవసరంలా మనకి.
చక్కెర ఐస్ ఏం అవసరం లేదు, స్వచ్ఛంగా ఉండి. పది కాయలకి రెండు గ్లాసులు వచ్చినాయి.
వాళ్ళు కొంచెం ఐస్ వేస్తారు, కొంచెం రసం తగ్గడానికి చక్కెర వేస్తారు. మేమైతే ఐస్.
ఎండలు బాగా ఎక్కువగా ఉండి అందుకని విటమిన్ సి అవసరం కాబట్టి బత్తాకాయలు తీసుకొచ్చా. పుల్ల పుల్లగా తీతీగా బాగుంది. మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఈ సీజన్లో కొంచెం రేటు తక్కువ ఉండి ఇప్పుడు కాసే ఎండలకి తాగితే ఎంతో మంచిది ఆరోగ్యానికి.
హాయ్ అండి, ఇవాళ అయితే మా వారు బత్తాకాయలు కేజీ నాలుగు కేజీలు వంద అని చెప్పి తీసుకొచ్చాడు. నాలుగు కేజీలు ఇవైతే రసం కాయలు చూస్తున్నారు, రసం అయితే బాగా వస్తున్నాయి. నేను పిండుతున్నా చూడండి.
బజార్ని అయితే గ్లాసు వచ్చేసి యాభై రూపాయలు,
యాభై అరవై ఉందో అరవై ఉందో, కానీ ఈ గ్లాస్ దాదాపు వంద రూపాయలు ఉంటుంది.
యాభై అనుకుంటాను నేను అనుకోవటము. మాకు నాలుగు కేజీలు వందకు తెచ్చాను. ఇప్పటికైతే ఎన్ని కాయలు తీసావు?
ఇవి ఏడు కాయలు తీసిన,
ఏడు కాయలు తీస్తే రెండు గ్లాసులు వచ్చింది. దాన్ని బట్టి అర్థం
పది కాయలు తీస్తే చెమ్ము నిండా అవుతుంది.
పది కాయలకి చెంబు అవుతుందంటే వంద రూపాయలు జ్యూస్ వస్తుంది. ఇలా మనం కాయలు ఇంటికి తెచ్చుకొని జ్యూస్ తీసుకుంటే దాదాపు మనకి వంద రూపాయలు జ్యూస్ తాగుతాం కదా బజార్లో, ఇక్కడ మనకి నాలుగు గ్లాసులు ఐదు గ్లాసులు దాకా వస్తుంది.
ఈ పిండి పిండి చూపి
అంటే రెండు వందల యాభై రూపాయలు జ్యూస్ మనకి సేవ్ చేసుకోవచ్చు కొంచెం కష్టపడితే. ఇప్పుడు మా ప్రాంతంలో అయితే రేటు తక్కువగా ఉండే కాయలు.
చూడండి ఎలా ఉందో రసం అయితే మాత్రం.
ఫస్ట్ రెండు కేజీలు వంద అన్నారు, తర్వాత మూడు కేజీలు వంద అన్నారు. ఇప్పుడు రైతులే తెచ్చి అమ్ముకుంటున్నారు. ఇది చాలా ఉపయోగకరంగా ఉంది.